Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ఆదివారం పునరుద్ధాన దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎందుకు స్తుతించాలి దేవుణ్ణి అంటే, దేవుడు ప్రతిదినము మన పట్ల ఎన్నో మేలులు చేస్తున్నాడు. ఆయన చేస్తున్న మేలులన్నిటికీ మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. దైవజనాంగమా, ఈ వారమంతా కాచి కాపాడి ఈ పునరుద్ధాన దినంలోనికి దేవుడు తీసుకొచ్చినందుకు దేవుని స్తుతిస్తూ రండి. ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు చదువుకుందాం. భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించును అని రాయబడినట్లు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించి ఉన్నాడు. పరలోకము నుండి దిగివచ్చు లోకమునకు జీవమునిచ్చు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించమనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎంత మాత్రమును ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఎన్నడును దప్పిగొనడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరి ఈ పునరుద్ధాన దినాన్ని ఇచ్చాడు. ఈ పునరుద్ధాన దినాలలో ఈ ఆదివారము పునరుద్ధాన దినమున ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, జీవాహారము, జీవాహారము కావాలి. ఈరోజు చాలామంది ఆహారం కొరకు కష్టపడుతూ ఉంటారు. ఆహారం తినాలని, ఆహారం భుజించాలని కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ శారీరక సంబంధమైన ఆహారము మన పోషణార్థమై మంచిదే కానీ కానీ ఆత్మ సంబంధమైన ఆహారం కావాలి. ఈ ఆత్మ సంబంధమైన ఆహారము శరీర సంబంధ ఆహారం కంటే కూడా గొప్పది. శరీర సంబంధమైన ఆహారము భూమి మీద మనం జీవించే వరకు కావాలి. కానీ ఈ భూమి మీద జీవించినప్పుడు, భూమిని విడిచిపోయిన తర్వాత కూడా ఇహలోకమందు పరలోకమందు పనిచేసే ఆహారం ఏమిటంటే జీవాహారము. ఆ జీవాహారం ఎవరు అంటే యేసు ప్రభు చెప్పాడు, జీవాహారము నేనే అంటాడు ఆయన. ఏమంటాడు? జీవాహారమును నేనే అంటాడు. అక్కడ యేసు ప్రభు చెప్పినటువంటి మాటను చూస్తే, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎంత మాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచు వాడు ఎన్నడను దప్పిగొనడు. మీరు నన్ను చూసి యుండియు విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పి తిని. అక్కడ కొంతమంది విశ్వసింపక ఉన్నారంట. అయితే యేసు చెబుతున్న మాటలు ఏంటంటే, జీవాహారమును నేనే. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దు నా యొద్దకు వచ్చువాడు ఎంత మాత్రమును ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఎన్నడను దప్పిగొనడు. పరలోకము నుండి దిగివచ్చు లోకమునకు జీవమిచ్చు జీవమిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పాను. చూడండి, వారికి చెబుతున్నాడు, దేవుడు మీకు ఆహారం అనుగ్రహించాడు. ఈ ఆహారం ఎక్కడి నుంచి వచ్చిందంటే పరలోకం నుంచి వచ్చింది, జీవాహారం. పరలోకం నుంచి వచ్చినటువంటి ఆహారం మరొకటి ఉంది, మన్నా. ఆ మన్నాను భుజించిన వారు చనిపోయారు, కానీ యేసును భుజించిన వారు చనిపోరు అని Yesukreesthu ప్రభువారు స్పష్టంగా తెలియచేస్తున్నారు. అందుకే ఇరవై ఏడో వచనంలో ఒక మాట అంటాడు యేసు ప్రభువారు, క్షయమైన ఆహారం కొరకు కష్టపడకుడి కానీ నిత్యజీవము కలుగుజేయు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడుడి, మనిషి కుమారుడు దానిని మీకు ఇచ్చి ఉన్నాడు. ఇందుకే తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. మీరు కష్టపడే దేని కొరకు కష్టపడుతున్నారు? పరలోకమును దిగి వచ్చే ఆహారం కొరకు కష్టపడండి. అది అది అక్షయమైన ఆహారము. క్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడుతున్నారు, కానీ పరలోకము నుండి దిగివచ్చు అక్షయమైన ఆహారం కొరకు చాలామంది కష్టపడట్లేదు. దాని కొరకు కష్టపడండి. ఎందుకు కష్టపడాలి? ఇహ ఇహలోకములోను పరలోకములోను, ఈ లోకంలో జీవించినప్పుడు, ఈ లోకం విడిచిన తర్వాత పరలోకానికి వెళ్ళినప్పుడు జీవింపచేసేది జీవాహారము నేనే అని చెప్పింది ఎవరయ్యా అంటే యేసు ప్రభువారు. ఏమంటున్నాడు చూడండి, వారు అట్లయితే మేము చూసి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు, ఏమి జరిగించుచున్నావు? భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని రాయబడినట్లు మా పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని అతనితో చెప్పిరి. కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము, పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇవ్వలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించి ఉన్నాడు అని యేసు ప్రభు చెబుతున్నాడు. కనుక ఈ పరలోకమైన ఆహారం ఏమిటంటే యేసు శరీరము, యేసు రక్తము. ఆయన శరీరం తినాలి, ఆయన రక్తం త్రాగాలి. ఎప్పుడెప్పుడు అంటే ప్రతి ఆదివారము. బైబిల్లో ఉందా పాస్టర్ గారు అని ఎవరైనా తెలియని వాళ్ళు అడగచ్చు, తెలిసిన వాళ్ళు అడగరు. బైబిల్లో ఉంది. బైబిల్లో ఏముంది తెలుసా? బైబిల్లో ఏముందంటే మేము ఆదివారము రొట్టె ఇరుచుటకు కూడినప్పుడు అంటాడు. ఎవరు? పౌలు భక్తుడు. చూడండి, ఇరవై అధ్యాయము అపోస్తుల కార్యాల గ్రంథము ఏడో వచనము. ఆదివారము మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు. ఎప్పుడంట? ఆదివారము అంటే వీళ్ళు ఆరు దినాలు సువార్త పనిచేసి ఆయా ప్రాంతాల్లో ప్రయాసపడి సువార్త ప్రకటించి రక్షణ పొందిన వారందరూ మందిరంలో కూడుకొని ఆయన శరీరమును తీసుకొని ఆయన రక్తమును త్రాగేవారు. ఏమండి? అపోస్తుల కార్యాల గ్రంథము రెండో అధ్యాయము రెండో అధ్యాయంలో ఏముంది? నలభై రెండో వచనంలో, రెండు నలభై రెండులో వీరు అపోస్తుల బోధ ఎందును, సావాసము ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక ఉండిరి. ఎవరు వాళ్ళు? నలభై ఒకటి. కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి. ఆ దినమందు ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. అంటే ఈ రక్షణ పొంది సువార్త ప్రకటించ ప్రకటింపబడిన తర్వాత రక్షణ పొందిన ప్రతి ఒక్కరు వచ్చి దేవుని శరీరమును తిని రక్తమును త్రాగి క్రీస్తు కొరకు జీవించిన వారై ఉండాలి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. ఇది జరగటం వలన ఏమి జరుగుతుంది అంటే, ఇది జరగటం వలన చాలామంది యేసు ప్రభును సొంత రక్షకునిగా అంగీకరిస్త అంగీకరిస్తారు. చాలామంది యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తారు. ఎందుకు అంగీకరిస్తారంటే ఇది ఒక సువార్త, ఇది ఒక సువార్త. చూడండి, మీరు ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది తాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురపరిచెదరు. అంటే ఈ కార్యక్రమం ఆదివారం జరగటం వల్ల జరిగే గొప్ప కార్యం ఏంటంటే యేసు ప్రభు మరణాన్ని ప్రచురము చేస్తున్నాము. ఇది ఆదివారం జరిగేటప్పుడు ఎవరైనా తెలియని వారు లోపలికి వస్తే మందిరంలోకి ఒక ఆశ్చర్యంగా విచిత్రంగా కనబడుతుంటుంది. కాబట్టి మనకేమి అర్థమవుతుందంటే ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగుతున్నప్పుడు అన్యులకు సువార్త కూడా వెళ్తుంది. ఆయన శరీరం తిని ఆయన రక్తం త్రాగి ఆయన బలలో చేవేసినప్పుడు సువార్త కూడా వెళ్తుందనే విషయాన్ని మర్చిపోకూడదు. కాబట్టి ఇక్కడ నా శరీరము నిజమైనటువంటి శరీరము, నా శరీరం భుజించండి అని యేసు ప్రభు చెప్పినటువంటి మాట. ప్రియ దైవ జనాంగమ, ఈ మాటను ఎవరు మరిచిపోకూడదు. మరిచిపోకుండా జ్ఞాపకం ఉంచుకొని యేసయ్య చెప్పినట్లు మనము చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది. భుజించుటకు పరలోకం నుండి ఆయన, మూలవాక్యం చదువుతున్నాను, పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని రాయబడినట్లు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇవ్వలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించి ఉన్నాడు. పరలోకము నుండి దిగివచ్చు లోకమునకు జీవమునిచ్చు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నది మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను. కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించమనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చువాడు ఎంత మాత్రము ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడను దప్పిక కొనడు. ఆకలి కొనడు, దప్పిక కొనడు. ఎందుకంటే యేసు ఉంటే చాలు, ఆకలి తీరుతుంది, దాహం తీరుతుంది, ఏమండి తృప్తిగా ఉంటారు, ఏమండి బలంగా ఉంటారు, సాతాను మీద విజయం సాధిస్తారు. ఈ పునరుద్ధాన దీవెనలు ప్రభు మీకు మెండుగా దయచేయాలని నేను కోరుకుంటూ రండి ప్రార్థన చేద్దాము. వాక్యమిని సిద్ధపడి ప్రార్థన చేసుకొని మందిరానికి వచ్చి బలలో చేయండి. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలయ. ఇత్తబడిన వాక్యం అందరి హృదయాలు ఫలింపు చేసి ప్రభువా నీ వాక్యానికి కట్టుబడి ఆకర్షింపబడి నీ చిత్తానుసారంగా జీవించే బిడ్డలుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తూ, నిజమైన ఆహారమైన మిమ్మల్ని నీ శరీరం తినడానికి రక్తం త్రాగటానికి సిద్ధపరిచి తీసుకురమ్మని ప్రార్థిస్తూ, పరిపూర్ణ అవగాహన దయచేయమని ప్రార్థిస్తూ, దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.